ఖమ్మం జిల్లాలో క్రాకర్స్ దందా నడుపుతున్న ప్రభుత్వ టీచర్ దౌర్జన్యానికి పాల్పడిన ఓ వీడియో ఆడియో వైరల్ గా మారింది. లక్ష్మణ్ అనే ప్రభుత్వ టీచర్ క్రాకర్స్ విషయంలో తాను నిర్ణయించిన ధరకే అమ్మాలని బలవంతం చేసే ఆడియో వైరల్ అవుతోంది. తనకు పోలీసులు, రాజకీయ పార్టీ నేతల పలుకుబడి ఉందని మాట వినకపోతే అంతు చూస్తానంటూ బెదిరించాడు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు అసభ్యకరంగా బూతులు మాట్లాడుతూ రౌడీలా వ్యవహరిస్తున్నాడని పలువురు వ్యాపారస్తులు ఆరోపించారు. అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైట్, ఖమ్మం జిల్లాలో క్రాకర్స్ విషయంలో జరుగుతున్న దౌర్జన్యానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి దేవేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. దేవేందర్, చెప్పండి, ఖమ్మం జిల్లాలో క్రాకర్స్ దందా నడుపుతున్న ప్రభుత్వ టీచర్ దౌర్జన్యానికి పాల్పడిన ఓ వీడియో అలాగే ఆడియో వైరల్ గా మారినట్లు తెలుస్తోంది. అయితే ఆ వీడియోలో ఏముంది, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఖమ్మం జిల్లా రఘునాథపల్లి మండలం వి వెంకటాయపాలెం గ్రామం శివారులో నాని ఫైర్ వర్క్స్ పేరుతో గత సంవత్సరం క్రితం షాపు ఓపెన్ చేశాడు లక్ష్మణ్. అయితే అదే వెంకటాయపాలెం గ్రామంలో కొణిజర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతని కంటే ముందు శ్రీనివాస ఫైర్ వర్క్స్ పేరుతో మరో షాప్ కూడా ఉంటుంది. అంటే పూర్తిగా కూడా ఒక షాప్ ఏమో ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం వి వెంకటాయపాలెం గ్రామ శివారులో ఉంటే ఆ షాపు కంటే ఒక కిలోమీటర్ ముందు ఈ శ్రీనివాస ఫైర్ వర్క్ షాప్ ఉంటుంది. అయితే ఈ నెల ఆరో తేదీన నాని ఫైర్ వర్క్ షాపు యజమాని తన షాపులో పనిచేసే వర్కర్స్ని శ్రీనివాస ఫైర్ వర్క్స్ షాప్లో క్రాకర్స్ తీసుకొని రావాలని చెప్పి పంపించాడు. అయితే అక్కడ బ్రాండెడ్ క్రాకర్స్ పేరుతో క్వాలిటీ తక్కువ గల క్రాకర్స్ అమ్ముతున్నాడని నాని ఫైర్ వర్క్ షాప్ యజమాని లక్ష్మణ్ అక్కడికి వెళ్ళి, నువ్వు నేను అమ్మే ధరలకు కాకుండా తక్కువ ధరలకి క్రాకర్స్ అమ్ముతున్నావు, నాకు పెద్దల అండ ఉంది, రాజకీయ నాయకుల అండ నాకుంది, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నాకు పోటీగా షాప్ నడుపుతావా, నేను చెప్పిన రేట్లు కాకుండా నీ ఇష్టం వచ్చిన రేట్లు అమ్ముతావా అని చెప్పేసి శ్రీనివాస ఫైర్ వర్క్స్ షాప్ యజమాని దుర్భాషలాడుతూ అసభ్యకర పదజాలంతో అతని మీద దాడికి ప్రయత్నిస్తాడు. సదరు ఎవరైతే లక్ష్మణ్ అనే వ్యక్తి ఉన్నారో ఇతను నేలకొండపల్లి మండలం సుర్దేపల్లిలో పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా కూడా ఉద్యోగం చేస్తున్నాడు. అంటే ఆ స్కూల్ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడే ఇంత అసభ్యకర పదజాలాన్ని వాడడం చాలా దారుణం అని చెప్పేసి కూడా పలువురు నెటిజన్లు చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఆడియోలో కూడా చాలా అసభ్యకర పదజాలంతో ఆ షాపు యజమాని దూషించడం కూడా మనం చూసాము. అయితే ఆ క్రాకర్స్ విషయంలో, ఆ రేట్ విషయంలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. నేను చెప్పిన రేట్లు కాకుండా నువ్వు ఇష్టం వచ్చిన రేట్లకి నువ్వు ఆ ప్లా పాంప్లెట్స్ కొట్టించి నువ్వు బయట ప్రచారం చేస్తున్నావు అని చెప్పేసి కూడా ఈ లక్ష్మణ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ శ్రీనివాస ఫైర్ వర్క్స్ షాప్ యజమాని మీద ఆ గొడవకు పోతాడు. దీనికి సంబంధించిన ఆడియో ఆ టేప్ కూడా చాలా కలకలం సృష్టించింది. దాంట్లో దానికి సంబంధించి వీడియో టేపుల్లో కూడా క్లియర్గా ఎవరైతే నాని ఫైర్ వర్క్స్ యజమాని లక్ష్మణ్ ఉన్నాడో ఇతను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఉపాధ్యాయుడిగా పనిచేసుకుంటూ కూడా ఇతను ఆ క్రాకర్ షాప్ నడపడం, అలాగే ఇతర క్రాకర్ షాప్ యజమానుల్ని భయభ్రాంతులు చేయడం కూడా చాలా శోచనీయంగా కనిపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఇలాంటి ఉపాధ్యాయులపై ఇలాంటి దుర్భాషలాడి దాడి చేసే ఉపాధ్యాయులపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ సదరు ఫైర్ యజమానులు కూడా అందరూ కూడా ఫిర్యాదులు చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఇప్పటివరకు కూడా నాని ఫైర్ వర్క్స్ యజమానిపై శ్రీనివాస ఫైర్ వర్క్స్ యజమాని అసలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడా లేదా అనే అంశం కూడా పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి ఉంది.